RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు విశేషంగా ఒక మహోత్తరమైన మంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఇది చాలా విశేషమైన మంత్రము. ఇది ఐశ్వర్యం అంటే ధన సంపద గురించి ఎలాంటి బాధలున్నా నివారణ జరుగుతుంది. ధన సంపద గురించి ఈ మంత్రాన్ని ఎవరైతే చేస్తారో చాలా విశేషమైన ఒక విధి విధానంగా ఉంటుంది. దీన్ని గృహస్థానంలో చేయాలి. గృహస్థానంలో ఎలా చేయాలి, గృహస్థానంలో వీలు కాకపోతే దేవాలయంలో ఎలా చేయాలో దాన్ని వివరంగా ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఇది చాలా అద్భుతమైన ఒక గొప్ప మంత్రం అనాల్సి వస్తుంది. చాలా విశేషమైన మంత్రం ఇది. ఇది శ్రీమన్నారాయణ అస్త్ర మంత్రం అని అంటారు దీన్ని. ఇది చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. అంటే ఎలా చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో కూడా చెప్తాను. ఈ మంత్రాన్ని మీరు, నేను చెప్పే ఈ మంత్రాన్ని కూడా చాలా విశేషమైన మంత్రము. శ్రీమన్నారాయణ అస్త్ర మంత్రాన్ని ఎవరైనా చేయొచ్చు. గృహస్థానంలో గృహిణులు కానీ, ఆడవాళ్ళు కానీ, మగవాళ్ళు కానీ ఎవరైనా చేయొచ్చు మంత్రాన్ని. కానీ నియమనిష్టలతో మాత్రమే చేయాలి. చాలా విశేషమైన నియమనిష్టలతో. స్త్రీలు బహిష్టైన సమయంలో ఈ మంత్రాన్ని మొదలుపెట్టిన తర్వాత బహిష్టైన సమయంలో వాళ్ళు మళ్ళీ ఆపిన తర్వాత ఆ నాలుగో రోజు, అంటే నాలుగో రోజు, ఐదో రోజు కాదండి, నాలుగో రోజు శుచిగా శుభ్రంగా స్నానం చేసిన తర్వాత మళ్ళీ యథావిధిగా మీరు పదహారు రోజులు చేస్తే ఆ మంత్ర సాధ మంత్రసిద్ధి కలుగుతుంది. అలాగే ఎవరైనా ఈ మంత్రాన్ని చేస్తే మీకు నెల రోజుల్లో, అంటే ఒక ఒక నెల మాసంలో, ఒక మాసంలో అంటే నెల రోజుల్లో మీరు అధిక ధన సంపదలు కలుగుతాయి. మీకు అనుకోకుండా ధనం చేకూరుతుంది. మీకు రావాల్సిన ధనం కానీ, లేకపోతే మీకు ఎలాంటి ధనం గురించి అంటే మీరు మేము బాధలో ఉన్నాము, మాకు రుణ బాధల నుంచి విముక్తి కలగాలంటే ఈ నారాయణ అస్త్ర మంత్రాన్ని ఎవరైతే చేస్తారో వాళ్ళకి కటిక దరిద్రం అనేది నిర్మూలన జరుగుతుంది. ఈ మంత్రాన్ని వెయ్యి ఎనిమిది సార్లు అంటే వెయ్యి ఎనిమిది సార్లు రోజు జపం చేయాలి. ఈ లక్ష జపాన్ని మీరు పూర్తి చేయాలి. సరే, మీరు వెయ్యి ఎనిమిది సార్లు మీరు చేస్తే ఒక వన్ మంత్లో, ఒక నెల లోపల మీరు ఎంత చేసినా పర్లేదు, కానీ ఒక లక్ష జపము ఎక్కువైనా పర్లేదు కానీ తక్కువ కూడదండి. లక్ష జపం చేయాలి. ఇక నెల రోజులు సాధన మాత్రం ఉంటుంది. నెల రోజులు మీరు చేయాలి. ఈ నెల రోజులు చాలా చాలా విశేషమైన గొప్ప మంత్రము. ఈ నారాయణ అస్త్రమంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈ నారాయణ అస్త్రమంత్రాన్ని ఎలా చేయాలి అని కూడా చెప్తాను. మీరు పసుపు కలరు వస్త్రాలు ధరించి మాత్రమే చేయాలి. ఇంట్లో మీరు టవల్స్ కానీ లేకపోతే వేరే రెడ్ కలర్ సంబంధించిన వస్త్రాలు కాదండి, ఎల్లో కలర్ సంబంధించిన వస్త్రాలు మాత్రమే ధరించి చేయాలి ఈ మంత్రాన్ని. ఈ మంత్రాన్ని మీరు బయటికి శబ్దం రాకుండా, ఈ మూల మంత్రాన్ని బయటికి శబ్దం రాకుండా మానసిక పూజతో చేయాలి. ఇంట్లో మీరు పూజ మందిరంలో విష్ణుమూర్తికి సంబంధించిన వెంకటేశ్వర స్వామి కానీ, లక్ష్మీ నరసింహస్వామి కానీ ఎలా ఫొటోస్ కానీ లేకపోతే ఏదైనా మీ ఇంట్లో విగ్రహాలు కానీ ఉంటే దీపారాధనతో మీరు నెయ్యితో కానీ నువ్వులతో దీపారాధన చేసి ఈ మంత్రాన్ని మీరు మొదలుపెట్టిన నుంచి నెల రోజుల్లో మీకు అనుకోకుండానే ధనం చేకూరుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది. ఐశ్వర్యం అనేది మీకు ఎలా అంటే ఒక అద్భుతంగా జరుగుతుంది. ఒక నెల మాసంలో మీరు చేస్తే మీ చేతికి ఐశ్వర్యం అనేది మీకు చేతికి అనుకున్న డబ్బు జ మీకు రావడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా విని రాసుకోండి. ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరు చేస్తే చాలా విశేషమైన మంత్రము. ఈ మంత్రాన్ని కూడా మీరు బిల్వ వృక్షం కింద కూర్చొని నెల రోజులు ఈ మంత్రాన్ని చేస్తే అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. బిల్వ వృక్షం కింద చేస్తే ఒక నెల మాసంలో మీకు అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే మీకు పూజ పూజ షాపుల్లో కానీ మీకు దొరుకుతుంది జ్యోతిష్మతి తైలం అని దొరుకుతుంది. ఈ జ్యోతిష్మతి తైలంతో నెల రోజులు మీ గృహస్థానంలో హోమం చేసినట్లయితే ఈ మంత్రంతో జ్యోతిష్మతి తైలంతో ఇంట్లో హోమం చేసినట్లయితే అఖండ ఐశ్వర్యం కూడా కలుగుతుంది. చాలా విశేషమైన మంత్రం చెప్పడం చెప్పడం జరుగుతుంది. దానికి ఈ క్రియ ఎలా చేయాలో కూడా చెప్తాను మీకు, ఇంకా విశేషంగా కూడా ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా విని రాసుకోండి. ఓం రం క్రోం హరం సోం గ్లం గ్లం శ్రీం శ్రీం యం యం ఓం ఓం నారాయణస్త్రాయ ఓం ఫట్ స్వహ. ఓం రం క్రోం హ్రం సోం గ్లం గ్లం శ్రీం శ్రీం యం యం ఓం ఓం నారాయణస్త్రాయ హుం ఫట్ స్వహ. ఓం రం క్రోం హరం సోం గ్లం గ్లం శ్రీం శ్రీం యం యం హోం హోం నారాయణస్త్రాయ ఓం ఫట్ స్వహ. ఈ మంత్రాన్ని వెయ్యి ఎనిమిది సార్లు జపం చేయాలి. నేను చెప్పిన ఆ జ్యోతిష్మతి తైలం దొరికితే మీకు నెలలోపే మీకు అఖండైశ్వర్యం కలుగుతుందండి. నెలలోపే జ్యోతిష్మతి తైలంతో మీరు ఉగ్రస్థానంలో హోమం చేసినట్లయితే మీకు నెలలోపే అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే మాకు ఆ జ్యోతిష్మతి తైలం దొరకలేదనుకుంటే బిల్వవృక్షం కింద అయినా పర్లేదు, మీరు ఈ మంత్రాన్ని సాధన చేస్తే మీకు నెల లోపటనే మీకు ఐశ్వర్యం కలుగుతుంది. అలా గృహస్థానంలో మీకు మాకు ఎలాంటి బిల్వవృక్షం లేదు, మాకు ఎక్కడ వీలు కాలేదు, మాకు హోమం చేయడానికి వీలు కావాలంటే మీరు ఇదే మంత్రాన్ని మీరు మానసికతోని కొంచెం ఒక నెల లోపల మీరు మానసికతోని చేస్తే, మానసిక పూజతో మీ జపంతో చేస్తే మీకు అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. ఇది అఖండ ఐశ్వర్యం కలుగు చాలా నారాయణాస్త్ర మంత్రం, చాలా విశేషమైన మంత్రము, చాలా యోగ్యత ఉన్న మంత్రము. ఈరోజు నేను సేకరించి మీకు ఇవ్వడం జరిగింది. దీన్ని జాగ్రత్తగా మీరు చేస్తే చాలా విశేషమైన ఫలితాలు పొందుతారు. ఇలాంటి మీకు మూల మంత్రాల గురించి కానీ, మీకు ఉపదేశాల గురించి కానీ, మీకు ఇంకేనా సందేహాలున్నా కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, నేను సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.